నమస్కారం. నేను ఈ వీడియో చేయడానికి కారణం సింగర్ ప్రవస్తి రీసెంట్గా పెట్టిన వీడియో, ఆ తర్వాత దాని గురించి సోషల్ మీడియాలో ఉన్న చాలా వీడియోస్ గురించి. ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు, మీరెవరికి మద్దతు పలుకుతున్నారు ఆర్ మీరెవరికి సపోర్ట్ చేస్తున్నారు, మీ ఒపీనియన్ ఏంటి, ఎందుకు ఇంత రెస్పాండ్ అవ్వట్లేదు అని కూడా కొంతమంది అడగడం జరిగింది. కొన్ని విషయాలు రెస్పాండ్ అయితే రప్చర్ అవుతాయి, కొన్ని విషయాలు రెస్పాండ్ అవ్వకపోతే రప్చర్ అవుతాయి. సో రెస్పాండ్ అయ్యే ముందు ఒక పదిసార్లైనా ఆలోచించి రెస్పాండ్ అవ్వాలి అనుకున్నాను. అండ్ ఈ విషయం గురించి తెలియడానికి కూడా నాకు పూర్తి అవగాహన రావడానికి చాలా టైం పట్టింది. Because I was travelling, కంటిన్యూస్గా త్రీ డేస్ ట్రావెల్ చేస్తున్నాను, నాకు సరిగ్గా సిగ్నల్స్ లేవు. సో నేను పూర్తిగా తెలియకుండా ఎలాగా నాకే ఒక ఒపీనియన్ ఫామ్ చేసుకోవడానికి చాలా టైం పట్టింది. So first, before I start, I just want to empathize with Pravasti. తను ఒక ఇన్ని రోజులు ఒక కాంపిటీషన్లో, not just this, ఇంతకు ముందు ఎన్నో కాంపిటీషన్స్లో పాడింది. She must be going through a lot of mental pressure. So తను ఒక మెంటల్ ప్రెషర్లో ఉండుండొచ్చు, ఒక స్ట్రెస్లో ఉండుండొచ్చు, తనకు కొన్ని ఫీలింగ్స్ ఉండుండొచ్చు. But I want to tell you, we're all there for you whenever you feel low. ప్రేమగా, మమకారంగా, ఆ, అక్క మాకు ఇలా ఉంది, we're feeling లో అని చెప్పు. We're all there to support you mentally. నేనే కాదు, నువ్వు ఎవరినైనా అడుగు, మన ఇండస్ట్రీలో అందరూ కూడా వచ్చి నీకు మెంటల్గా మంచి ఎమోషనల్ సపోర్ట్ తప్పకుండా ఇస్తారు అని నేను నమ్ముతున్నాను. And please don't feel low at any cost. Reality shows, ఇన్ని రియాలిటీ షోస్ పాడావు కాబట్టి ఒక్క రియాలిటీ షోతో లైఫ్ ఏమీ మారదు, అంత స్ట్రెస్ తీసుకోవద్దు. అండ్ because I know అన్ని రోజులు ఒక రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసినప్పుడు చాలా ప్రెషర్ గోత్రూ అయి ఉంటావు. సో సడన్గా ఎన్నో విషయాలకి మైండ్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. But my suggestion is, please, please, please don't take anything to heart. There are a lot more important things than this. మనమున్న ఈ సిచ్యుయేషన్లో కొన్ని కొన్ని ర్యాండమ్గా మాట్లాడినవి కూడా మనకి ఆపాదించేసుకుంటాం ఒక్కొక్కసారి. బట్ అలా ఆపాదించుకోకు. We're all there to support you emotionally. And ఇకపోతే ఆ, నేను మామూలుగా ఇలాంటి ఒక షోస్ నుంచి వచ్చాను కాబట్టి ఇలాంటి షోస్ కండక్ట్ చేసే వాళ్ళ పర్స్పెక్టివ్లో చూస్తే, ఆ, ఈ అమ్మాయి ఏ పాట పాడితే బాగుంటుంది అనుకుని రకరకాల డిస్కషన్ సాంగ్ సెలెక్షన్లో చేయడంలో తప్పులేదు. ఎన్నో డిస్కషన్స్ అవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఆ, వాళ్ళు ఆ, సర్లే అని వదిలేసి కన్విన్స్ అయిపోయి వేరే వీళ్ళకి నచ్చిన పాటలు పాడనిస్తారు. ఒక్కోసారి కన్విన్స్ వీళ్ళు కన్విన్స్ అయ్యి వీళ్ళకి ఆ, వాళ్ళకి అవతల వాళ్ళకి నచ్చిన పాటలు పాడే అవకాశాలు ఉంటాయి. సో ఆ, దీన్ని ఒక this is this all these are a part part and parcel of stepping stones to success అని అనుకోవాలి. Because not just a reality show, in reality also ఒక సాంగ్ పాడితేనే నెక్స్ట్ డే ఉంటుందో లేదో తెలియదు.
ఆ, ఉద్యోగంలో కూడా నెక్స్ట్ డే ఎలా ఉంటుందో మనకు తెలీదు. సో ము- చాలా హార్డ్షిప్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ, వాటిని ఏ విషయానికి ఎంత సీరియస్నెస్ మనకి ఇవ్వాలి అనేది ఆ, మనం ఆలోచించుకోవాలి. Let's not అంతంత ఆ, అంటే it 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 అదంతా ఆ, పెద్ద దాన్ని వేలెత్తి చూపేంత నాకు అంటే ఆ, అనిపించట్లేదు అప్పుడే. And and I've known E T V and I've known Padutha Theeyaga team for a very long time. ఒకళ్ళకి బ్యాడ్ జరగాలి అని అయితే వాళ్ళు ఏమి చేసేంత క్రూరులైతే కాదు. మేబీ ఒకళ్ళకి మంచి జరగాలి, వీళ్ళకి ఈ పాట సూట్ అవుతుంది, వీళ్ళకి ఈ పాట చాలా బాగా పాడుతుంది, ఈ పాట పాడితే ఆడియన్స్కి నచ్చుతుంది అని ఆలోచించుంటారేమో. కానీ వీళ్ళకి బ్యాడ్ అవ్వాలి, వీళ్ళు ఎలిమినేట్ అయిపోవడానికి ఈ పాట ఇవ్వాలని అయితే అనుకుని ఉండరని నేను గట్టిగా నమ్ముతున్నాను with the experiences I have. And ఇకపోతే జడ్జెస్ గురించి వస్తే సునీత గారు కానీ, కీరవాణి గారు కానీ, ఆ, ర- చంద్రబోస్ గారు కానీ ఒకళ్ళ ఓటమిని ఎంజాయ్ చేసే రకం అయితే కాదు. అదైతే నేను నమ్ముతాను. ఎందుకంటే ఆ, వాళ్ళందరూ కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్టేజ్కి వచ్చారు. సో డెఫినెట్లీ మేబీ ఆ టైంలో ఒకళ్ళు పాడిన పాట నచ్చకపోయి ఉండనంత మాత్రాన వాళ్ళకి ఆ పర్సన్ అంటే ఇష్టం లేకపోవడం, ఇష్టం ఉండడం అనేది ఉండదని నేను అనుకుంటున్నాను. ఆ, ఒక కానీ మనమున్న పొజిషన్లో ఇప్పుడు ఒక కంటెస్టెంట్ యాంగిల్లో చూస్తే చిన్న కా- చిన్న కామెంట్ కూడా చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది. చిన్న కామెంట్, చిన్న కాంప్లిమెంట్ కూడా చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. సో వాళ్ళు అంతా ఇప్పుడు we're not the main characters of others life. So వాళ్ళు ఒక కామెంట్ ఇచ్చినంత మాత్రాన మనల్ని చాలా మనల్ని గుచ్చి చెప్పాలి, గుచ్చి ఆ, గుచ్చాలి అని అనుకోవాలని లేదు. సో ఇది నేను అనుకుంటున్నాను అండ్ ఇది నేను నమ్ముతున్నాను కూడా, because I seen all these people and I wish everybody takes all these kind of experiences positively. ఇకపోతే నేను చాలా బాధపడిన, చాలా సీరియస్గా ఫీల్ అయిన విషయం ఏంటంటే, ఈ సీన్ని ఆసరాగా తీసుకుని, ఈ సిచ్యుయేషన్ని ఆసరాగా తీసుకుని ఎంతో మంది సెలబ్రిటీలు దొరకడం కోసం వెయిట్ చేసి జడ్జెస్ని చాలా దూషించడం అనేది నాకు నాకు చాలా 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 బాధ అనిపించింది. దొరికిందే ఛాన్స్, ఎక్కడ దొరుకుతారా అసలు సెలబ్రిటీలు, ఎప్పుడు దొరుకుతారా, మనం పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టేద్దాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడేద్దాం అనుకోవడం అనేది I think we all have a serious problem. ఎందుకు అసలు సెలబ్రిటీలు ఎప్పుడు దొరుకుతారా అని వెయిట్ చేస్తున్నట్టుగా అనిపించింది. Because నిజంగా వీళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్ వాళ్ళతో ఉండుంటే ఇన్నాళ్ళు ఎక్కడ ఇలాంటి రిప్లైలు, ఇన్నాళ్ళు ఇలాంటి కామెంట్స్ పెట్టుండొచ్చు కదా. సో ఎక్కడ దొరుకుతారా లాగా నాకు అనిపించింది. Maybe I'm wrong also, but నాకు ఇలా అనిపించింది. It's my opinion about about this thing because I've seen a lot of hate comments and I really felt bad.
ప్రవస్తిని తిట్టినా నాకు బాధగానే ఉంది, సునీత గారిని, కీరవాణి సార్ని అండ్ అలాగే చంద్రబోస్ గారిని తిట్టినా బాధగా ఉంది. ఇకపోతే జ్ఞాపిక వాళ్ళని, ఈటీవీ వాళ్ళని తిట్టినా కూడా చాలా బాధగా ఉంది. Because ఎవరు శాడిజం శాడిస్టులు అయితే కాదు. సెలబ్రిటీలకి ఫీలింగ్స్ ఉండవు అనుకుంటారు, ఏదో ఒకటి మాట్లాడేస్తారు, కానీ చాలా ఎఫెక్ట్ అవుతారండి అందరూ. I think we have to be ఒక పక్క మనం ఇంకో అంటే ఆనెస్ట్లీ ఈ సిచ్యుయేషన్లో నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ హిపోక్రట్స్లా అనిపిస్తున్నారు. ఎందుకంటే ఓ పక్క ఎవరితోనో ఎవరికో సెన్సిటివ్గా లేరని చెప్పి ఇన్సెన్సిటివ్గా ఉన్నారనే ఫీల్ అవుతూ అవతల వీళ్ళు ఒక ఇన్సెన్సిటివ్ కామెంట్ పాస్ చేస్తున్నారు చాలామంది. అక్కడ I'm really feeling very sad and bad. So I feel everyone has to be sensitive towards everyone. I think this is a kind of a reminder to everyone. మనం కొన్ని ర్యాండమ్గా మాట్లాడచ్చు, బట్ అవతల వాళ్ళు they could be thinking మనం ఏదో పోక్ చేస్తున్నాం అనుకుంటూ ఉండొచ్చు. కొన్ని మనం జనరలైజ్ చేసి మాట్లాడచ్చు, బట్ అవతల వాళ్ళు వాళ్ళని అంటున్నాం అనుకోవచ్చు. కొన్నిసార్లు మనం ఫీల్ అవ్వచ్చు, అవతల వాళ్ళు మనం ఓవర్ రియాక్ట్ అవుతున్నాం అనుకోవచ్చు. So before we come to a conclusion, it's always better to communicate అన్నది నేను నమ్ముతున్నాను అండ్ యూజువల్లీ నమ్ముతాను. And everybody will have a story. ఇప్పుడు విన్ అయిన వాళ్ళ నుంచి, సెలెక్షన్స్లో ఓడిపోయిన వాళ్ళ నుంచి ప్రతి వాళ్ళకి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. పలానా రోజు పలానా జరిగింది, పలానా జరగకపోయింటే నేనే వెళ్ళేవాడిని, నేనే వెళ్ళేదాన్ని, నేనే విన్ అయ్యేదాన్ని అని ఇలాగా ఏదో ఒక స్టోరీ అందరికీ, not just singing shows అనే కాదు, ఏ ఇలా అందరికీ ఏదో ఒక స్టోరీ ఉంటూనే ఉంటుంది. అండ్ రియాలిటీ షోస్లో ఒకళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ వాళ్ళని తీసేయాలి అనే అని అనే ఉంటే అసలు వాళ్ళని ఫస్ట్ ఆఫ్ ఆల్ షోలోకి తీసుకోకుండా బిగ్గర్ సెలెక్షన్స్లోనే స్క్రూటినీ చేసేసి తీసేయచ్చు. కానీ స్క్రూటినీ అప్పుడే తీసేయచ్చు. కానీ రియాలిటీ షోస్ అనేవి ఏంటంటే టీఆర్పీస్, సాంగ్స్, ఆ కంటెస్టెంట్ ఏ సాంగ్ పాడితే ఆడియన్స్ ఎంటర్టైన్ అవుతారు, ఇవన్నీ కూడా ఆలోచించే ప్రాసెస్లో ఒక్కొక్కసారి కొంతమంది హర్ట్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి కొంతమందికి చాలా ప్లస్ అవ్వచ్చు, కొంతమందికి మైనస్ అవ్వచ్చు. This is this is all part and parcel of of the journey we go through in our life.
at our respective careers.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.